కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
పెద్దలు అందరి ఆప్తులు జగదీశ్వర్ గౌడ్ గారికి, మేడం వసుంధర్ గారికి, యూసుఫ్ గారికి, సరస్వతి గారికి, అలాగే ఇచ్చేసిన శివాజీ గారు, బాలాజీ గారు, మా సంజీవ్ రెడ్డి అన్న, రాజు గౌడ్, కృష్ణ పటేల్ గౌడ్ గారు, వెంకటేశ్వర్ గారు, ఇతర ఇతర పెద్దలందరికీ కూడా, గౌరవ ఉపాధ్యాయులైన అందరికీ, కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తమ్ముడు ఉదయ్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మియాపూరు ప్రభుత్వ పాఠశాల రోజు రోజుకి ఇంత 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 అన్నట్లుగా మరి నాకు గత ముప్పై ఏళ్ల పరిచయం ఈ స్కూల్తో. ఎంతోమంది టీచర్లు, హెడ్ మాస్టర్స్ వచ్చారు, ఎవరి చేతనైన స్థాయిలో వారు చేశారు. ఇప్పుడు వసుంధర మేడం గారు కూడా ఈ పాఠశాలను అభివృద్ధి చేయడంలో మరి ఈ స్లాబ్ ఇది నెక్స్ట్ స్లాబ్ పడిందంటే వారి పాత్ర తప్పకుండా ఉందని నేను అనుకుంటా ఉన్నాను. సో తప్పకుండా ఈ ఏరియా పెద్దలుగా ఈ పాఠశాల అభివృద్ధి కోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో కొంత కృషి చేస్తానే ఉన్నాం. లాస్ట్ టైం కూడా నేను వచ్చి ఇక్కడ అందరికీ బస్ పాసులు ఇచ్చి వెళ్ళాను. ఈ రకంగా పిల్లలు చదువుకోవటంలో, ఎందుకంటే మియాపూర్ ప్రాంతం అనేది అన్ని వర్గాల ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం, ఇటు పెద్దలు కానీ పేదలు, ధనికులు, మరి అందరి చదువుకి అనుకూలంగా వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పాఠశాలల్ని, ప్రభుత్వ పాఠశాలను కూడా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దే కార్యక్రమంలో మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్య అనేది పిల్లలు బాగుంటేనే రేపు దేశం బాగుంటుంది. పిల్లలందరూ బాగా చదువుకోవాలి, వాళ్ళ విద్య కోసం ఎంతైనా ఖర్చు పెట్టాలి, వాళ్ళ అవసరమైతే అబ్రాడ్ పంపించడానికి కూడా మరి గ్లోబల్ స్టడీస్లో కూడా వారికి అవకాశాలు దక్కాలి అని చెప్పి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళందరికీ కూడా అవకాశాలు రావాలని చెప్పి వాళ్ళ ప్రభుత్వం చాలా కృషి చేస్తూ ఉంది. అందులో భాగంగా ఇవాళ పాఠశాలల అభివృద్ధి కోసం చాలా నిధులు వెచ్చిస్తున్నాం ఈ ప్రభుత్వం తరపున అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందు ఏ ప్రభుత్వం చేయనంత విధంగా కలెక్టర్లకి కొన్ని పవర్స్ ఇచ్చి తద్వారా ప్రభుత్వ పాఠశాలల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయండి, మరి ఉచిత కరెంట్ ఇవ్వండి. ఇప్పుడు స్కూల్లో చాలా గవర్నమెంట్ స్కూల్స్లో కరెంట్ లేదు, ఫ్యాన్స్ లేవు, మీకు లైట్లు లేవు, వాటర్ లేదు. ఇవన్నిటి కూడా వసతులు మెరుగుపరచమని చెప్పి, అలాగే టాయిలెట్స్ కూడా లేని స్కూల్స్ చాలా ఉన్నాయి, ఇంకా వాటిని కూడా బ్రహ్మాండంగా మెరుగుపరచమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం, కలెక్టర్ గారు తద్వారా ఇక్కడ ఉన్న education officer, district education officer కానీ ఎంఈఓలు కానీ అందరూ కూడా ఆ తరహాలో కృషి చేస్తారని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి పిల్లలు మీరు బాగా చదువుకోండి. మీ చదువు కోసం ఏదైనా ఎంతైనా ఖర్చు పెట్టడానికి వాళ్ళ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చదువు కోసం బ్రహ్మాండమైన మరి బాటలు వేస్తా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు చక్కగా చదువుకుని మంచి ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా మీరు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆ రకంగా పిల్లల్ని తీర్చిదిద్దే భాగంగా కృషిలో భాగంగా మరి టీచర్స్ అందరూ కూడా బ్రహ్మాండంగా మరి వారి వంతు కృషి కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వారిని కూడా నేను కోరుకుంటూ, ఇవాళ మా తమ్ముడు ఉదయ్ కల్పించిన ఈ అవకాశంలో పాలు పంచుకుని మీకు ఈ బుక్స్ కానీ మరి అతి ఇతరత్ర ఎక్విప్మెంట్ మీకు ఇవ్వటానికి మరి నేను కూడా భాగస్వామి అయినందుకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you.